యేసుక్రీస్తుని దేవుడిగా లేక రెండవ దేవుడిగా నిరూపిస్తా అనే వాదనలకు చెక్ పెడదాం, సత్యాన్ని నిరూపిద్దాం. తండ్రి అన్నాడు ఆకాశం నుండి, ఈయన నా ప్రియ కుమారుడు అంటే దేవుడైపోతాడా? దేవుని వాక్యం అనే నామం దేవుడు యేసుకిచ్చాడు, అంటే అధికారం ఇచ్చాడు ప్రవక్తలకు ఇచ్చినట్లుగా. అలాగైతే దేవుడు అయిపోతాడా? పాత నిబంధన గ్రంథంలో ఒక రక్షకుణ్ణి పుట్టిస్తాను, అతనిలో నా మాటలు అంటే వెలుగును ఉంచుతాను, ఆయన అభిషక్తుడు అన్నాడు దేవుడు. అలాగైతే దేవుడు అయిపోతాడా? ఆది సంభూతుడు అన్నారు అపోస్తలులు. అంటే మహిమ శరీరం సమాధుల నుండి దేవుని చేత లేపబడిన మొదటి వ్యక్తి యేసుక్రీస్తు. మొదటిగా పునరుత్థానుడయ్యాడు గనుక ఆది సంభూతుడు అన్నమాట. అలాగైతే దేవుడైపోతాడా? మార్చుకొని అజ్ఞానపు బోధనలి, లేకుంటే రక్షణ ఉండదు నీకు. ఈ మాటలే సత్యం.